అసలు పిన్నెల్లిని ఓటేయకుండా పోలీసులు ఆపింది కుట్ర కాదా? పోలింగ్ ముగిశాక ఈవీఎంలతో సహా టోటల్ కంట్రోల్ ఈసీ చేతికి వెళ్తుంది. ఏదైనా జరగాలన్నా, ఇన్ఫర్మేషన్ బయటకు రావాలన్నా, వీడియోలు మీడియాకు ఇవ్వాలన్నా ఆల్ పవర్స్ ఈసీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి. అలాంటప్పుడు pinnelli వీడియో ఎలా బయటకు వచ్చింది? మీడియా చేతికి ఎలా వెళ్ళింది? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. అంబటి చెప్పినట్లు pinnelli వీడియో టీడీపీ చేతికే ఫస్ట్ వచ్చుంటేనే అది టీడీపీ అనుకూల మీడియాకు వెళ్తుంది, లేదంటే అసాధ్యం. ఎన్నికల కమిషన్ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా మాత్రం దర్యాప్తు సమయంలో వీడియో బయటకు వెళ్ళుండొచ్చని చెబుతున్నారు. అలా వెళ్ళిందంటే దర్యాప్తు అంత సిల్లీగా చేస్తున్నారా? పోలీసులు ఇంత బాధ్యతారహితంగా దర్యాప్తు జరుపుతున్నారు, మీడియా చేతికి ఎలా ఇస్తారు? దీన్ని బట్టి పోలీసులు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నట్లే కదా. పైగా ఒక రాష్ట్రానికి ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్న మీనా కూడా దర్యాప్తులో వీడియో మీడియాకు వెళ్ళి ఉండొచ్చని మీడియా చిట్చాట్లో చెప్పారు. దీన్ని బట్టే తెలుస్తోంది విచారణ ఎంత సవ్యంగా జరుగుతోందో. అంతేకాదు, దర్యాప్తు జరుగుతున్నప్పుడు ఒక ఎవిడెన్స్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ బయటకి పొక్కకూడదు కదా, మరి ఎలా వెళ్తుంది? మీనా కూడా అంత క్యాజువల్గా ఎలా చెప్తున్నారు? దీన్ని బట్టే అర్థమవుతుంది పోలీసులు టీడీపీతో ఎంత కుమ్మక్కయ్యారో. లేకపోతే ఒక పోలింగ్ బూత్లో జరిగిన విషయాన్ని రిజల్ట్ రాకుండా ఎన్నికల కమిషన్తో సంబంధం లేకుండా బయటకు ఎలా ఇస్తారు? చట్టరీత్యా ఇది కూడా నేరమే కదా.
అసలు pinnelliని ఓటేయకుండా పోలీసు ఆపింది కుట్ర కాదా? pinnelliని కొడుకుతో సహా కారులో నిర్బంధించి పోలింగ్ బూత్కు 10 కిలోమీటర్ల దూరంలోనే అడ్డుకున్నది వాస్తవం కాదా? జూలకంటి పోలీసులతో pinnelliని అడ్డుకొని నానా రచ్చ చేసింది మాచర్ల ఓటర్లకు తెలియదా? pinnelli వీడియోని అడ్డుపెట్టుకొని హంగామా చేస్తున్నదెవరు? చేసిందంతా చేసి వైసీపీ నేతలపై నిందలు వేస్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న టీడీపీని కాపాడుతున్నది ఖాకీలే కదా. ఏది ఏమైనా ఈవీఎం ధ్వంసం చేసిన pinnelli చట్టరీత్యా నేరస్తుడే కావచ్చు, కానీ ఆ ఘటనకు దారితీసిన పరిస్థితులను కూడా విచారణ జరపాలి. ఎందుకలా జరిగిందో నిగ్గు తేల్చాలి. వాస్తవాలను ప్రజల ముందు పెట్టాలి. జూలకంటి అరాచకాలను పబ్లిక్లో పెట్టాలి. నిష్పాక్షికంగా దర్యాప్తు జరగాలి.
Please subscribe Dot News.